జై శ్రీరామ్. మీ శివరాములు, భజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్. గత కొద్ది రోజుల నుండి యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్ భారత్కు జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో దేశం విడిచిపోవాలని కూడా భజరంగ్ దళ్ అందరికీ హెచ్చరిస్తూ ఉంది. అదే తరుణంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో పేర్లు కూడా తొలగించాలి, మార్చాలి. Hyderabadలో కరాచీ బేకరి ఏదైతే ఉందో కరాచీ బేకరి పేరు తక్షణమే మార్చాలి. హిందూ భారత ప్రజల్లారా, భారత సైన్యానికి అండగా ఉందాం. ఇలాంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి పేరు ఏదైతే ఉందో తొలగిద్దాం. లేని పక్షంలో ఎవరు కూడా అక్కడికి వెళ్ళకూడదు. పేరు తక్షణమే మార్చాలి, లేకపోతే మేము వచ్చి మారుస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త. అలాంటి ఏదైతే ఉంటో hyderabad భారత్ను వదిలిపండి. భారత్గా దేశభక్తులు ఉండాలనుకుంటే భారత్ సైన్యానికి మద్దతు తెలుపుదామని భజరంగ్ దళ్ నుండి కూడా అందరినీ కోరుతా ఉంది. జై శ్రీరామ్.